హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది తిరుపతిలో గోవిందరాజ స్వామి టెంపుల్లో రెండో తారీఖు నుంచి పదో తారీఖు వరకు brahmotual జరుగుతున్నాయి. తిరుపతి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. లైటింగ్తో చాలా బాగుంది brahmotual, నేను చూశాను, చాలా బాగుంది. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోవద్దు. వచ్చేయండి వీడియోలకి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ గోపురము. ఎంట్రన్స్ గోపురంలో మనకి లైటింగ్ చేంజ్ అవుతూ ఉంటుంది. మొత్తము కలర్స్ అన్నీ చూపించాను మీకు, స్కిప్ చేయకుండా చూడండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్, మళ్ళీ స్వామివారు వాహనం మీద వస్తూ ఉంటారు, స్వామివారు అమ్మవారు, స్కిప్ చేయొద్దు మాత్రం. ఇది తర్వాత ఇక్కడ భరతనాట్యం చేయటానికి రెడీ అయ్యారు పిల్లలు, చిన్న పిల్లలు చాలా బాగున్నారు. తర్వాత ఎదురుగా గోపురం ఎదురుగా స్వామివారు అవతారము, శేషపావనం అవతారము, లై లైటింగ్తో చాలా బాగుంది లుకింగ్. లుకింగ్ అని కాదు, ఆ స్వామివారు ఏ అవతారమైనా చాలా బాగుంటుంది ఆయనది. ఇది అంతా మొత్తము ముందు గోపురంది, గో గోపురంకి లైటింగ్ చేంజ్ అవుతూ ఉన్నాయి. నేను అది కూడా చూపించాను మీకు. ఇక్కడ మన షాపింగ్ కూడా ఉంది. మనకి పూజా సామాగ్రి, బట్టలు కానీ, మళ్ళీ డెకరేషన్ కానీ అన్నీ మీకు దొరుకుతాయి. ఖచ్చితంగా మీరు తెలియని వాళ్ళు వెళ్ళి, తెలిసిన వాళ్ళకి అయితే చెప్పక్కర్లేదు, తెలియని వాళ్ళు వెళ్ళి షాపింగ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది లోపలికి ఎంట్రన్స్ అవ్వగా నడుస్తూ ఉన్నాను, మీకు అన్నీ చూపిస్తున్నాను. అన్నీ చూపిస్తూ బట్టలు కూడా చూడండి, బట్టలు, గాజులు. తర్వాత వినాయకుడు అవతారంతో వస్తున్నాడు ఒక ఆయన, చాలా బాగున్నారు. మనం విఘ్నేశ్వర స్వామి అన్నిటిలో ముందుంటారు, అందుకనే వినాయకుడు ముందే వచ్చాడు. లైటింగ్ మారుతూ ఉంది, మీకు ఒక్కొక్క కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాము జరుగుతుంది. ఆవులు ఇక్కడ బాగున్నాయి, చాలా బాగుంది. అది కూడా ఇది చేశారు, అలంకరించారు. ఒక్కొక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ వస్తుంది మీకు. ఇప్పటి నుంచి స్కిప్ చేయకుండా చూడండి, మిస్ అవ్వద్దు. చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. మిస్ అవుతే మీకు ఇది అవుతుంది, మళ్ళీ మిస్ అవ్వకుండా చూడండి. ఇదిగోండి ఏనుగులు, అయ్యవారు ఏనుగులు, స్వామివారు వస్తున్నారు. చిన్న చిన్న క్లిప్లే తీశాను, ఎక్కువ పెద్ద లాంగ్ లెంత్ కూడా నేను తీసుకో తీయలేదు మీకోసము. కొంచెం కొంచెం బిట్లే చూపి తీశాను. ఇదిగోండి అవతారాలతో ఒక్కొక్కళ్ళు వెళ్తున్నారు. సెకండ్ ఫస్ట్ అవతారం, సెకండ్ అవతారము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవతారంతో వచ్చి వేసుకున్నారు. ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తూ భరతనాట్యం చేస్తూ చాలా బాగున్నారు, చాలా బాగుంది అసలు. నేను అక్కడే నుంచున్నాను. ఇది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త కొత్త వీడియోలు కూడా వస్తున్నాయి. అరుణాచలం కూడా వెళ్ళాను, అవి కూడా వీడియోస్ వస్తాయి. ఇదిగోండి ఇంకో అవతారము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవతారంతో ఒక్కొక్క ఇదిగా వస్తున్నారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ వేసుకుంటూ ఆ అయ్యవారిని సాగ అయ్యవారు వెనకాల వస్తున్నారు స్వామివారు. ఫస్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ వేసుకుంటూ ఆ లైన్లో మొత్తం ముందుకు వెళ్తున్నారు వెళ్తున్నారు స్వామివారు వస్తున్నారు వెనకాల. ఇక్కడ అమ్మ అన్నమయ్య కీర్తనలు వస్తున్నాయి, అందుకే మీరు వినండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మాట్లాడతాను, ఎందుకంటే మీరు వింటారని. స్వామివారి స్వామిది స్మరణ కూడా వస్తుంది, గోవింద నామము వినండి చక్కగా. కానీ అందరూ ఒక్కొక్కళ్ళు చాలా చక్కగా వేశారు ఫ్రెండ్స్. మనము brahmotual అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా వేస్తారు. అన్నీ అన్నీ చూసి తీశాను మీకోసం. నచ్చింది అంటే ఒక కామెంట్ చేయండి ఖచ్చితంగా. నా వీడియో నచ్చిందంటే బాగుందండి, బాగుందా బాగాలేదా అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి. ఖచ్చితంగా మీకు అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా చేస్తూ ఉంటాను. మీ లైవ్లో ఏమైనా మాట్లాడాలంటే రండి, మాట్లాడండి. ఇక్కడ కేరళ వాళ్ళు కూడా అట్లా డప్కో ఇది చేస్తున్నారు. అసలు అందరూ పోటీ మీదగా పోటీ పోటీగా భలే వేశారు ఫ్రెండ్స్. ఎప్పుడు అంటే పైన తిరుమలలో చూసా, కింద తిరుపతిలో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. అన్ని అవతారాల అమ్మవార్లు వీళ్ళు నాకు దగ్గర ఉండగా బా చాలా బాగా నచ్చింది. ఇదిగోండి స్వామివారు వస్తున్నారు ఊరేగింపుకి. ఆయన వస్తూ ఉండగా ఫస్ట్గా పంతులు అందరూ వచ్చారు, పూజారులు పూజారులు వస్తుండగా అయ్యవారు వస్తున్నారు, స్వామివారు స్వామివారు అమ్మవారు వస్తున్నారు. కొబ్బరికాయ తులు అక్కడ తులసి మాల కూడా అమ్ముతూ ఉంటారు. హారతి ఇవ్వచ్చు మీరు, ఆపుతారు, ఒక ఐదు నిమిషాలు ఆపుతారు, హారతి ఇవ్వచ్చు, కొబ్బరికాయ కొట్టచ్చు, తులసి మాల వేయచ్చు. అదిగోండి దండం పెట్టుకోండి. నమో వెంకటేశాయ శ్రీనివాస గోవింద గోవింద అంటూ అంటూ నామస్మరణతో వెళ్తున్నాడు ఆయన శేషపావనంతో. ఇక్కడ ఆగారు, నేను దండం పెట్టుకున్నాను. జనాలు ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్, అసలు ఖాళీ కూడా లేదు. ఖచ్చితంగా వెళ్ళి మీరు కూడా దండం పెట్టుకోండి పదో తారీఖు వరకు. మళ్ళీ తొమ్మిదో తారీఖు నుంచి తిరు తిరున బ్రహ్మ అమ్మవారి అమ్మవారి కూడా brahmotual ఉన్నాయి తిరుచానూరు, అక్కడ కూడా వెళ్ళి దర్శించుకోండి. ఇదంతా లోపలికి రాగానే లోపల లైటింగ్స్. అయ్యవ స్వామివారు వెళ్ళిపోయారు ఊరేగింపుకి, మాడవీధుల్లోకి వెళ్ళిపోయారు. ఈ తర్వాత లోపలికి వచ్చాను. లోపలికి వస్తే చాలా పూలతో డెకరేషన్తో అవతారాలతో చాలా బాగుంది.
మొత్తం మీకు చూపించాను. ఎట్లా వీడియో నచ్చిందా లేదా కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. బాగుందా లేదా అనేది చెప్పండి. మళ్ళీ సరికొత్త వీడియోలతో రావాలంటే మీరు ఏం చేయాలి, బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టాలి. ఇది గోపురం ముందు ఇది మళ్ళీ గోపురంకి స్వామివారి కిరీటం చక్రము ముందు డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. పూల అలంకరణతో ఆ కిరీటము చక్రం తిరుగుతూ అసలు ఎందుకులే చెప్పుకోవటము, అంత బాగుంది. లైట్ వెలుగుతో చాలా బాగుంది గోవిందరాజ స్వామిది ఈ టెంపుల్. ఖచ్చితంగా విజిట్ అవ్వండి, పిల్లలతో వెళ్ళి దండం పెట్టుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది. Lucky talks, bye friends.